ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్తో జరుగుతున్న సెకండ్ టెస్ట్ డే ఫోర్లో ఆటను ఎనభై ఐదు ఓవర్ల పాటు జరిగింది. మ్యాచ్ జరుగుతున్నంతసేపు టెస్టా లేక ఓడిఐ అనిపించింది. ఇండియా బ్యాటింగ్ అయితే టీ ట్వంటీ మాదిరిగానే ఆడారు. ముప్పై ఐదు ఓవర్లు బ్యాటింగ్ చేసిన టీమిండియా ఏకంగా రెండు వందల ఎనభై ఐదు పరుగులు చేసింది. రోహిత్ అయితే తను ఎదుర్కొన్న మొదటి బంతి నుంచే సిక్సర్లతో మొదలుపెట్టాడు. తను ఎదుర్కొన్న పదకొండు బాల్స్లో ఇరవై మూడు రన్స్ చేశాడు. ఒక ఫోర్, మూడు సిక్స్లతో అతడు రెండు వందల తొమ్మిది స్ట్రైక్ రేటుతో బ్యాటింగ్ చేశాడు. యశస్వి జైస్వాల్ అయితే తన ఆటను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అలాగే ఆడాడు. అయితే బాల్ స్లో కారణంగా రావడంతో అతడు అవుట్ అయ్యాడు. అతడు అవుట్ అయ్యే సమయానికి యాభై ఒక్క బాల్ ఎదుర్కొన్న యశస్వి జైస్వాల్ పన్నెండు ఫోర్లు, రెండు సిక్స్లతో డెబ్బై రెండు రన్స్ చేశాడు. శుభ్మన్ గిల్ ముప్పై తొమ్మిది runs, Kohli forty seven, Rahul అరవై ఎనిమిది రన్స్తో టాప్ ఆర్డర్గా ఆడడంతో టీమిండియా ఏకంగా రెండు వందల ఎనభై ఐదు రన్స్ చేసింది. కానీ అందరూ ఆల్అవుట్ కాకముందే డిక్లేర్ ఇచ్చాడు రోహిత్ సేన. టీమిండియా లీడ్ అప్పుడు యాభై రన్స్గా ఉంది. బంగ్లా తను ఎదుర్కొన్న రెండో ఇరవై ఆరు పరుగులు చేసి రెండు వికెట్లు కోల్పోయింది. అశ్విన్ చివరి క్షణంలో బంగ్లాకు షాక్ ఇచ్చాడు. మొదటి రోజు ఒక్క సెషన్ మాత్రమే మ్యాచ్ జరిగింది. రెండు మూడు రోజులు వర్షం కారణంగా మ్యాచ్ జరగలేదు. అయితే టీమిండియాకు ఈ మ్యాచ్ కీలకం. బంగ్లాపై గెలిస్తే డబ్ల్యూటీసీ ఫైనల్లో పాయింట్స్లో నెంబర్ వన్ పొజిషన్లో ఉంటుంది టీమిండియా. డే ఫోర్ మొదలు కాగానే బంగ్లా బ్యాటర్లను బుమ్రా దెబ్బ కొట్టాడు. కానీ మినిముల్ ఒక్కడే నూట ఆరు రన్స్ చేయడంతో బంగ్లా నాలుగో రోజు పట్టు నిలుపుకుంది. ఇంకా బంగ్లాను డే ఫైవ్లో వందలో అవుట్ చేస్తే టీమిండియా పదిహేను ఓవర్లలో కొట్టి మ్యాచ్ని రెండు సున్నాతో వైట్ వాష్ చేయడం ఖాయంగా కనిపిస్తుంది. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.